ఆరోగ్యమిత్ర వర్షాకాలంలో వ్యాపించే అత్యంత సాధారణ వైరల్ వ్యాధులు ఏంటి? ఇళ్ల చుట్టూ నిలిచి ఉన్న నీరు డెంగ్యూ మరియు చికెన్ గున్యా వంటి వ్యాధుల ప్రమాదాన్ని ఎలా పెంచుతుంది? వర్షాకాలంలో ఏ లక్షణాలు కనబడితే తక్షణ వైద్య సహాయం తీసుకోవాలి? వైరల్ జ్వరాలకు ఎలాంటి చికిత్సలున్నాయి? వర్షాకాలంలో వీధి ఆహారం తీసుకోవడం సురక్షితమేనా? ఇన్ఫ్లుయెంజా వంటి సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్లను నివారించడంలో టీకాలు ఏ పాత్ర పోషిస్తాయి? దీర్ఘకాలిక వ్యాధులు, మధుమేహం, ఉబ్బసం ఉన్నవారు వర్షాకాలంలో తమను తాము ఎలా రక్షించుకోవచ్చు? ఇలాంటి మీ ఆరోగ్య సమస్యలకు Fever Hospital general physician Doctor T Ramaiah సలహాలు సూచనలు ప్రత్యక్ష ప్రసారం జూన్ 13 శుక్రవారం సాయంత్రం 4 గంటలకు మీ T-SAT నిపుణులు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 040 23540326, 23540726, toll free number 1800 425 4039. ఈ కార్యక్రమం జూన్ 15 ఆదివారం ఉదయం 11 గంటలకు T-SAT విద్యలో పునఃప్రసారం.